కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేట మండలం తూముకుంట మున్సిపాలిటీలోని దేవరయాంజల గ్రామంలోని దళితవాడకు దారి దొరికింది. దళితవాడకు వెళ్లే దారులు మూసేస్తూ తిరుమల కాలనీ వెంచర్ నిర్వాహకులు నిర్మించిన ప్రహారిని తొలగించి హైడ్రా దారి చూపించింది. దళితవాడకు వెళ్లేందుకు నలువైపుల నుంచి దారి గతంలో ఉండేదని, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తిరుమల కాలనీ వెంచర్ రావడంతో తమకు దారులు మూసుకుపోయాయని దళితవాడ నివాసితులు అన్నారు. తాము సంబంధిత ఉన్నతాధికారులను కలిసి వినతి పత్రాలు సమర్పించినా ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. ఈ అవస్థలపైన ఈ నెల పదిహేడున హైడ్రా ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఫిబ్రవరిలో ఎస్సీ ఎస్టీ కమిషన్కు కూడా ఫిర్యాదు చేశామని, ఈ మేరకు కమిషన్ ఆదేశాలు జారీ చేసిన విషయాన్ని అక్కడి నివాసితులు ప్రజావాణికి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దారులు బంద్ కావడంతో అంబులెన్సులు, ఫైర్ ఇంజన్లు దళితవాడకు వెళ్లలేని పరిస్థితి ఉండేదని, తాము కూడా చుట్టూ తిరుగుతూ టూ వీలర్ మీద మాత్రమే వెళ్లేవారమని వాపోయారు. ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించిన హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దళితవాడకు వెళ్లే దారులలో ఆటంకాలు కలగకుండా చూడాలని, అక్కడ అడ్డుగా నిర్మించిన ప్రహారిని తొలగించాలని అధికారులను ఆదేశించారు. దీంతో తిరుమల వెంచర్ నిర్మించిన ప్రహారిని హైడ్రా తొలగించింది. దళితవాడకు దారి దొరకడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. గతంలో గర్భిణీ స్త్రీలతో పాటు అత్యవసర వైద్య సేవలు అవసరమైన వారిని తాము బయటకు మోసుకువచ్చి అంబులెన్స్ ఎక్కించే వాళ్ళమని, ఇప్పుడు దారులు తెరవడంతో ఊపిరి పీల్చుకున్నట్లు అయిందని దళితవాసులు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.